పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున ప్రియమైన దేవుని జనాంగమా, మరణము జయించిన యేసుక్రీస్తు దీవెనలు మనందరిపై మెండుగా వర్షింపచేసి ఆనంద తైలముతో అభిషేకించును గాక. ఆమెన్. 40 రోజులు శిలువ శ్రమల ధ్యానములలో ఉపవాస దీక్షలను కొనసాగించుట ద్వారా మనకు కాపుదల ఇచ్చి, శక్తినిచ్చి, బలపరిచి తన దీవెనల వర్షం కుమ్మరించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ, పునరుద్ధాన పండుగ తర్వాత దేవుడి ఇచ్చే నేటి దిన దేవుని వాక్య వాగ్దానము 2025 ఎప్రిల్ 21వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య వాగ్దానము. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనము. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు లేచినాడని ఎంతో ఆనందముతో ఆయన గృహమైన దేవాలయంలో ప్రవేశించి ఆరాధించి కీర్తించిన మనము 40 రోజుల ద్వారా మన సమస్యల నుండి లేపి ఉన్నతంగా దీవెనలు ఇచ్చుచున్న దేవుని పట్ల నమ్మకమైన ఇదే విశ్వాసమును కొనసాగించుచు మనము పొందిన ధ్యాన స్థితిని కాపాడుకుంటే ఏ దుష్టశక్తి పన్నాగములు ఏమి చేయగలవు? శిలువ ధ్యానముల ద్వారా పొందిన ఆశీర్వాదములు పోగొట్టుకొనకుండా రెట్టింపు చేసుకునే విధముగా జాగ్రత్త పడాలనేది దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు వారి పేరిట కోరుచున్నాము. యేసుక్రీస్తు లేచిన తరువాత యూదా అధికారులే కాక యూదా ప్రజలు కూడా శిష్యులను భయపెట్టిరి. యేసుప్రభు వారితో ఉండగా దేని విషయంలో వారికి చింత ఉండేది కాదు. ఎందుచేతనగా చెంత యేసుప్రభు వారు ఉండినారు. ఆయన చనిపోయిన తరువాత రెండవ దినమున అనగా శనివారము మౌన దినము ప్రభు మరణించి సమాధిలో ఉండగా వారికి ఎంతో భయము బాధ కలిగి బాధతో వారు దేవునికి ప్రార్థనలు చేశారు. మూడవ నాడు ఆదివారం నాడు అయితే యేసుక్రీస్తు లేచినాడని పట్టణమంతా ఆనందముగా ఉన్నది. కానీ వీరు జయోత్సాహం చెయ్యలేకపోయారు. ఎందుకంటే యూదా రాజ్య పరిస్థితులు అలాగున్నవి. సైనికులు వారిని కొట్టి యేసు దేహాన్ని శిష్యులు సమాధిలో నుండి ఎత్తుకుపోయినారని మతాధికారులు చెప్పమన్న మాటలని వారు రాజ్యాధికారులకు చెప్పినందున ఆ రాజ్యంలో శిష్యులను హతమార్చాలని సైనికులు మరియు యూదా ప్రజల యొక్క ఆలోచన అయి ఉన్నది. అందుకోసము వారు వెతుకుతూ ఉన్నారు. యేసు దేహం ఎక్కడా లేదు. వీరితో యేసు లేడు. మరి వారికి ఎంత భయము ఉంటుంది? అయ్యో, శిష్యులు ఎంత డోలాయమాన పరిస్థితుల్లో పడిపోయిరి.
ఇటు యేసు లేచినాడని ఆనందము, అటు యూదుల భయము. ఈ పరిస్థితుల్లో ఇంటి తలుపులు మూసుకుని ఉండగా తలుపులు ఏమీ తట్టకుండానే నేరుగా యేసయ్య వారి మధ్యకు వచ్చి నిలిచి సమాధానము కలుగునుగాక అని చెప్పగా ఒక్కసారిగా ఆనందం ఆవరించినది, భయం పోయినది, ధైర్యం కలిగింది, సమాధానము వచ్చినది, నెమ్మది కలిగి వారిలో దైవశక్తి ప్రవహించినది. అందుకే మనం దేనికి భయపడవద్దు. ఏ భారమైనా, ఎంత గొప్ప సమస్య నుండైనా పరిష్కారం ఇచ్చి సురక్షితంగా సమాధానం కలిగించేవాడు మన యేసయ్య. సమస్య వచ్చినప్పుడు మనం కూడా తలుపులు మూసుకొని వాళ్ళు ఇక్కడ లేరు అని చెప్పిస్తూ ఉంటాము. కాకపోతే భయపడి తప్పించుకొని కూర్చుంటాము. ఏ సమస్య అయినా, ఏ గందరగోళమైనా, ఏ విపత్తు అయినా దేవునిని ప్రార్థిద్దాము, ఆయనను ఆహ్వానిద్దాము, ఆయన చేతికి అప్పగిద్దాము. అందుకే మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు దేవా నాకు కనబడము, నాతో మాట్లాడమని అడిగినారు. దేవుడు అలనాడు శిష్యులకు కనబడి మాట్లాడి సమాధానము కలుగునుగాక అని చెప్పారు. అట్టి విశ్వాసము మనము కూడా కొనసాగించుకుంటూ ఎన్ని విపత్తులు వచ్చినా ధైర్యముగా దేవా నాకు కనబడి సమాధానము కలుగ చేయమని అడుగుదాము, ప్రార్థిద్దాము. యేసుని యొక్క దీవెనలు ఈ 40 రోజుల్లో పొందిన మనము ఏ దుష్టుడి యొక్క వలలో చిక్కబడకుండా, భయపడకుండా సమాధానము కలిగి ఉండాలి. అట్టి స్థిర విశ్వాసంలో కొనసాగుతూ యేసు నా వైపే చూచుచున్నాడని, నాకు తోడై ఉన్నాడని ధైర్యం కలిగి దేనికి భయపడకుండా, దేనికి దిగులు చెందకుండా మనము చేయుచున్న పనులన్నింటా విజయం ఇచ్చే దేవుని కృపలకై ఆయన నీడలో యేసుక్రీస్తు నామమున స్థిరమైన తలాంతులను నింపుకుందుము గాక. ఆమెన్. అట్టి ధన్యత దేవాది దేవుడు మనకెల్లరకు అనుగ్రహించి తన కృపలతో నిరంతరము కాయుచు సీయోను కొండవలే మనల్ని ఉన్నతముగా నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.